ప్రతి మనసులో ఒక కల సొంత ఇల్లు. ఆ కలను నిజం చేసేందుకు విశ్వాసంతో ముందుకొస్తోంది బీబీజీ గ్రూప్. సాధారణ కుటుంబాల ఆర్థిక స్థితిని అర్థం చేసుకుని అందుబాటు ధరల్లో అలాగే ఖచ్చితమైన డెవలప్మెంట్ ఉన్న ప్రదేశాల్లో ప్రతి ఒక్కరికి తమ సొంత స్థలాన్ని కల్పించాలనే గొప్ప లక్ష్యంతో బీబీజీ ముందుకు సాగుతోంది. మా వెంచర్లు ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో, తెలంగాణలో వేగంగా అభివృద్ధి చెందుతున్న ఫ్యూచర్ సిటీ హైదరాబాద్ లొకేషన్లో షాద్ నగర్ మరియు షాబాద్ వంటి విలువైన రీజియన్లలో, పుణ్యక్షేత్రం యాదగిరిగుట్ట సమీపంలో, ఖమ్మం వంటి డెవలప్డ్ టౌన్లలో, ఇంకా అనేక ప్రధాన ప్రదేశాల్లో అభివృద్ధి చేస్తున్నాం. అంతేకాదు, అన్ని గవర్నమెంట్ అప్రూవల్స్ తో, పర్మిషన్స్ తో, స్పాట్ రిజిస్ట్రేషన్ సదుపాయంతో, ముప్పై సంవత్సరాల లింక్ డాక్యుమెంట్లతో రిజిస్ట్రేషన్. మీ కలల గృహాన్ని అత్యంత తక్కువ ధరకి అందిస్తున్న సంస్థ బీబీజీ గ్రూప్స్ మాత్రమే. ఇది జీవితంలో ఒక్కసారి వచ్చే అవకాశం. దయచేసి ఎవరు కోల్పోవద్దు. మీ సొంత ఇంటి కలను బీబీజీతో ఈ రోజే నెరవేర్చుకోండి. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి Kodamana Satish nine three eight one seven eight double zero eight nine.